Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని చూద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము, అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ నెల 18వ తారీఖు నుండి అనగా సెప్టెంబర్ 18th నుండి టెలిగ్రామ్ గ్రూప్లోనే మీకు ప్రీమియం గ్రూప్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ ప్రీమియం గ్రూప్ ఎవరికి యూస్ఫుల్గా ఉంటుంది అంటే ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. అలాగే తర్వాత డిఎస్సి ఎగ్జామ్ కూడా ప్రతి ఏటా నిర్వహిస్తామని ఆల్రెడీ నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్కి థర్డ్ క్లాస్ నుండి 10th class వరకు ఉన్న ఆల్ సబ్జెక్ట్స్కి సంబంధించిన సెమిస్టర్ వారీ టెస్టులు కండక్ట్ చేస్తాము. 2 డేస్కి ఒక టెస్ట్ ఉంటుంది. 4 ఆప్షన్స్ విత్ 50 మార్క్స్తో ఉంటుంది ఈ టెస్ట్. అలాగే మీకు ఫస్ట్ టెట్కి సంబంధించిన సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత డిఎస్సికి సంబంధించిన టెస్టులు కూడా స్టార్ట్ అవుతాయి. ఈ ప్రీమియం గ్రూప్లో జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి జస్ట్ 300 రూపీస్కి మాత్రమే ఈ టెస్టులన్నీ అందుబాటులో ఉంటాయి. వ్యాలిడిటీ వచ్చి వచ్చే డిఎస్సి వరకు ఉంటుంది. సో జస్ట్ 300 రూపీస్తో వేరే వేరే కోర్సులు 2000, 1000 అలా పెట్టుకునే కంటే 300 రూపీస్తోనే మీరు ఈ ప్రీమియం గ్రూప్లో జాయిన్ అయ్యి వచ్చే డిఎస్సి వరకు టెస్టులను రాయండి. ఈ టెస్టులు మీకు ఆన్లైన్లో కండక్ట్ చేయబడతాయి, అలాగే లైవ్లో కండక్ట్ చేయబడతాయి. లైవ్లోనే మీకు రిజల్ట్స్ కూడా ఇస్తాం కాబట్టి అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వాట్సాప్ నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తాం, కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాము. అందరూ వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. ఈ కోర్సులో థర్డ్ క్లాస్ నుండి 10th class వరకు మీకు ఆల్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, Telugu, English, maths, EVS, science, social. ఈ సబ్జెక్టులని సెమిస్టర్ వైజ్ డివైడ్ చేసి మీకు టెస్టులు కండక్ట్ చేస్తాము. అలాగే మీరు చదువుకోవడానికి వీలుగా ఉండేలా, అంటే ఒకరోజు మీరు చదువుకోవచ్చు, అలాగే ఒకరోజు టెస్ట్ రాయడానికి వీలుగా ఉండేలా 2 డేస్కి ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్స్ కూడా మీకు సెమిస్టర్ వైజ్ ఉంటాయి, 50 మార్క్స్ ఉంటాయి, 4 ఆప్షన్స్తో టెస్టులు తయారు చేయడం జరుగుతుంది. అలాగే వీటితో పాటు psychology, methods, GK, current affairs, విద్యా దృక్పథాలను కూడా టాపిక్ వైజ్ డివైడ్ చేసి మీకు టెస్టులను కండక్ట్ చేస్తాము. అలాగే వీటితో పాటు ఆల్రెడీ ఇప్పటి వరకు అంటే లాస్ట్ డిఎస్సి నుండి ఇప్పటి వరకు మేము ఫ్రీ గ్రూప్లో, టెలిగ్రామ్ ఫ్రీ గ్రూప్లో కండక్ట్ చేసిన టెస్టులన్నీ కూడా మీకు ప్రీమియం గ్రూప్లో అందుబాటులో ఉంచుతాము. డైలీ కండక్ట్ చేస్తాము, అందరూ రాసుకోవచ్చు. 18th నుండి ఈ కోర్స్ స్టార్ట్ అవుతుంది, అందరూ జాయిన్ అవ్వండి వెంటనే 18th లోపల. అలాగే ముందుగా టెట్కి సంబంధించిన సిలబస్ పైన టెస్టులన్నీ రాసుకుంటాం, తర్వాత డిఎస్సికి సంబంధించిన టెస్టులని స్టార్ట్ చేస్తాం. జస్ట్ 300 రూపీస్తో మీరు ఎక్కడ ఎలాంటి కోర్సులో అయితే జాయిన్ అయ్యి ఉండరో ఇదే ఫస్ట్ టైం జస్ట్ 300 రూపీస్కే డిఎస్సి వరకు మీకు వ్యాలిడిటీతో లైవ్లో టెస్టులు కండక్ట్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఎవ్వరూ ఈ ఛాన్స్ని మిస్ కాకండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ ఐడికి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
19న డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా అందజేత. వెలగపూడిలో సచివాలయం సమీపాన అభినందన సభ. ఉత్తరాంధ్రలో గల 2660 అభ్యర్థుల కోసం 118 బస్సులు ఏర్పాట్లు. ఆ కార్యక్రమం ముగిసిన అనంతరం అభ్యర్థులకు 10 రోజుల పాటు శిక్షణ అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. మెగా డిఎస్సిలో ఉపాధ్యాయులుగా ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 19వ తేదీన అమరావతిలో నియామక పత్రాలు అందజేస్తారు. ఇందుకోసం వెలగపూడిలోని సచివాలయం వెనుక అభినందన సభను ఏర్పాటు చేయడానికి విద్యాశాఖ సన్నాహాలు చేస్తోంది. ఉత్తరాంధ్రలో 2660 మందికి నియామక పత్రాలు అందజేస్తారు. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్లు, ఎస్టీటీ, గురుకులాలు, మోడల్ పాఠశాలల ప్రిన్సిపళ్లు, టీజీటీ, పీజీటీ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు తోడుగా కుటుంబ సభ్యుల్లో ఒకరిని అభినందన సభకు అనుమతిస్తారు. ఉత్తరాంధ్ర నుండి అభ్యర్థులు వారి కుటుంబ సభ్యులను తీసుకెళ్లడానికి సుమారు 120 బస్సులు ఏర్పాటు చేస్తారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి ఈ నెల 18వ తేదీన ఉదయం బస్సులు బయలుదేరతాయి. ఆ రోజు రాత్రికి విజయవాడ సమీపంలో వారికి వసతి ఏర్పాటు చేస్తారు. 19వ తేదీ ఉదయం అభినందన సభలో జిల్లాల నుంచి ఎంపిక చేసిన కొద్ది మందికి సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఇతర ప్రముఖులు నియామక పత్రాలు అందజేస్తారు. మిగిలిన వారికి అదే ప్రాంగణంలో ఏర్పాటు చేసే కౌంటర్ల ద్వారా పత్రాలు ఇవ్వనున్నారు. అభినందన సభ ముగిసిన తరువాత తిరిగి అవే బస్సుల్లో జిల్లాలకు తీసుకువస్తారు. తరువాత ఎంపికైన అభ్యర్థులకు పాఠశాలల నిర్వహణ, బోధనా పరిశీలన, ఇతర అంశాలపై జిల్లాల వారీగా 10 రోజుల పాటు శిక్షణ ఇస్తారు. ఇప్పటి వరకు డిఎస్సి ద్వారా ఎంపికైన టీచర్లను కౌన్సిలింగ్లోనే పాఠశాలలకు కేటాయించేసేవారు. ఈ పర్యాయం 10 రోజుల శిక్షణ ఇచ్చిన తరువాత వారిని పాఠశాలలకు పంపాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి ఉద్యోగికి శిక్షణ అవసరమని విద్యాశాఖ అధికారులు ఒకరు తెలిపారు. దసరా సెలవుల తర్వాత కొత్త టీచర్లకు పాఠశాలలు కేటాయించనున్నట్లు పేర్కొన్నారు. AP DSC latest updates మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.